Hi guys, Mahesh friends, తాజాగా వచ్చిన సమాచారం ఏంటంటే ఏపీలో EAMCET సహా అన్ని పరీక్షలను కూడా వాయిదా వేసినట్లుగా సమాచారం. సో రోజు రోజుకు కూడా ఈ కరోనా కేసులు అనేవి పెరుగుతున్న నేపథ్యంలో ఈ EAMCET, ECET, ICET so తదితర ఎనిమిది సెట్లకు సంబంధించి ఎగ్జామ్స్ని వాయిదా వేస్తున్నట్లుగా మంత్రి ఆదిమూలపు సురేష్ గారు అయితే ప్రకటించడం జరిగిందనమాట. ఓకే, సో కరోనా తీవ్రత తగ్గిన తర్వాత అతి త్వరలోనే కొత్త పరీక్ష తేదీలు అయితే ఉంటాయని చెప్పి అంటున్నారు. సో సెప్టెంబర్ మూడో వారంలో ఈ యొక్క EAMCET జరిగేందుకు అవకాశం అయితే ఉన్నట్లుగా కూడా ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా సమాచారం అయితే రావడం జరిగింది. అతి త్వరలోనే EAMCET సహా వివిధ ప్రవేశ పరీక్షలకు సంబంధించి మనకు అతి త్వరలో ఎగ్జామ్స్ అయితే ఉంటాయని చెప్పి భావించాం. బట్ ఏంటంటే సో మంత్రి ఆదిమూలపు సురేష్ గారు అయితే సో కరోనా కేసులు అనేవి పెరుగుతున్న నేపథ్యంలో వాటిని వాయిదా వేసినట్లుగా ప్రకటించడం జరిగిందనమాట. సో ఓకేనా. సో అతి త్వరలోనే కొత్త తేదీలు కూడా వస్తాయి. తగ్గిన ఈ యొక్క కరోనా కేసులు తగ్గిన తర్వాత వీటిని కండక్ట్ అనేది చేస్తామని చెప్పి అంటున్నారు. కాబట్టి తప్పకుండా మరికొన్ని రోజుల పాటు మనం వేచి చూడాలి. సో ఈ యొక్క వాల్యుబుల్ టైంని మీరు ప్రిపరేషన్లో యూజ్ చేసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా మీరు ఈ యొక్క ఎగ్జామ్స్కి ప్రిపరేషన్ అయితే అవ్వండి. ఓకేనా, thank you.